అనంతపురం జిల్లా ఉరవకొండలో 3 రోజులుగా ఎరువులు, పురుగుల మందుల దుకాణాల్లో వ్యవసాయ, విజిలెన్స్ అధికారులు తనిఖీ చేస్తున్నారు. జిల్లాలో ఇప్పటి వరకు 179 మెట్రిక్ టన్నుల ఎరువులు, మందులు, విత్తనాల అమ్మకాలను నిలిపివేసినట్టు తెలిపారు. 29 రకాల అనుమానిత ఉత్పత్తుల నమూనాలు సేకరించి నాణ్యత పరిశీలనకు పంపించామన్నారు. రైతులకు నాణ్యమైన ఎరువులు, మందులు అందించాలన్న ప్రభుత్వ ఆదేశాల మేరకు విస్తృత తనిఖీలు చేస్తున్నామని అధికారులు వెల్లడించారు.
జిల్లాలో తనిఖీలు చేస్తున్నాము. ఇప్పటి వరకు 179.1 మెట్రిక్ టన్నుల ఉత్పత్తులు అంటే విత్తనాలు, పురుగు మందులు, ఎరువుల్ని తాత్కాలికంగా నిలుపుదల చేశాము. సో దీని విలువ సుమారుగా 98 లక్షలు ఉంటుంది. సో ఇదే కాకుండా ఒక అనుమానాస్పదంగా ఉన్న ఉత్పత్తులు అంటే ఎరువులు కానీ, పురుగు మందులు కానీ, విత్తనాలు కానీ 29 శాంపిల్స్ తీసి వాటి నాణ్యత కోసం పరీక్ష కోసం ల్యాబొరేటరీస్ పంపించడం జరిగింది. సో ఆ పరీక్షా ఫలితాలు వచ్చిన తర్వాత ఆ ఫలితాల ఆధారంగా డీలర్ పైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.